సాయినగర్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Anantapur అర్బన్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100 రోజుల్లో మా ప్రభుత్వం ఏం చేసింది, మా ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababunaidu గారు ఎంత కష్టపడి పరిపాలన సాగిస్తున్నారు. గత 5 ఏళ్లలో జగన్ మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసి కేవలం తన సొంత లాభం కోసం, సొంత ధనార్జన కోసం గత 5 ఏళ్లు ప్రభుత్వం పరిపాలన చేశాడు. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే మేము ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి 5 సంతకాలు, దాంట్లో ముఖ్యంగా డిఎస్సి 16,437 పోస్టులు మీద భర్తీ చేయమని తొలి సంతకం పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో కనీసం ఒక టీచర్ పోస్ట్ కానీ భర్తీ చేయలేదు. అలాంటిది మా ముఖ్యమంత్రి వర్యులు మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టారు. అలాగే అన్నా క్యాంటీన్లు కక్షపూర్వకంగా మూసేశారు. పేదలు పొట్టగొట్టి గత 5 ఏళ్లలో 5 రూపాయలు కేవలం chandrababunaidu గారికి, ఎన్టీఆర్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి, తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ సైకో జగన్ అన్న క్యాంటీన్లు వేయడం జరిగింది. మా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత దాదాపు 200 క్యాంటీన్లు ఇప్పటికి ఓపెన్ చేయడం జరిగింది. ఇంకో 200 క్యాంటీన్లు కానీ పునరుద్ధరిస్తామని చెప్పేసి మా ముఖ్యమంత్రి వారు నారా chandrababunaidu గారు తెలియజేయడం జరిగింది. కేవలం 5 రూపాయలతోనే పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కేవలం పూటకు 5 రూపాయలతోనే పేద ప్రజలకు కడుపు నింపుకుంటున్నారు.